తెనాలిలో BSP నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశం ఆదివారం జరిగింది. స్థానిక వహాబ్ చౌక్లోని టీవీఆర్ కళ్యాణ మండపంలో నిర్వహించిన సమావేశంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బచ్చలకూర పుష్పరాజ్, కార్యదర్శి బేగం ప్రసాదరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. BSP గుంటూరు జిల్లా అధ్యక్షుడు కూరపాటి సుబ్బారావు అధ్యక్షతన నిర్వహించిన ఈ సమావేశంలో నియోజకవర్గ స్థాయి BSP నేతలు, కార్యకర్తలు హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పుష్పరాజ్ మాట్లాడుతూ రానున్న సంస్థాగత ఎన్నికల్లో BSP పార్టీని బలపరుస్తూ కీలకమైన నిర్ణయాలు తీసుకున్నామని తెలిపారు. సెప్టెంబర్ 11న కలెక్టరేట్ కార్యాలయంపై బీసీలు ఎదుర్కొంటున్న సమస్యలపై జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా చేయాలని పిలుపునిచ్చారు. అలాగే సెప్టెంబర్ 24న ఎస్సీలపై జరుగుతున్న దాడులపై విజయవాడలో నిర్వహించిన ధర్నాకి భారీగా హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా BSP party adviser Tenali Prakash, కోశాధికారి సాంబశివరావు, tenali నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ కారుమంచి సునీల్, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు tenali నియోజకవర్గంలో విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశంలో రాష్ట్ర BSP ప్రధాన కార్యదర్శి అయినటువంటి బచ్చలకూర పుష్పరాజు గారు, కార్యదర్శి అయినటువంటి ప్రసాద్ గారు, గుంటూరు జిల్లా BSP party అధ్యక్షుడైనటువంటి కూరపాటి సుబ్బారావు గారు, మరి tenali ప్రకాష్ గారు, సాంబశివరావు గారు పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి బహుజన సమాజ్ పార్టీని ఎలా బలపరచాలి, రానున్న స్థానిక ఎలక్షన్లో పార్టీని ముందుకు తీసే అంశాల గురించి, మరి బహుజన సమాజ్ పార్టీ పక్షంగా మరి ఎలా ప్రజల్లోకి వెళ్ళాలన్న విషయాల గురించి చర్చించడం జరిగింది. రానున్న రోజుల్లో స్థానికంగా జరిగేటువంటి ఎలక్షన్లో మరి బహుజన సమాజ్ పార్టీ కీలకంగా పనిచేస్తుందని తెలియజేస్తా ఉన్నాం. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా మా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి బచ్చలకూర పుష్పరాజు గారు పాల్గొనడం జరిగింది. మరి ఆయనకి నియోజకవర్గం తరఫున ప్రత్యేకమైనటువంటి
మెజారిటీ ప్రజలైనటువంటి పేద వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల మీద అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ మరి వాళ్ళకి రావాల్సినటువంటి ఆర్థిక వాటా రాలేదు. అలాగే వాళ్ళకి రావాల్సినటువంటి దక్కాల్సినటువంటి అధికారంలో వాటా కూడా వాళ్ళకి దక్కట్లేదు. వీటన్నిటినీ సమీక్షించిన మీదట వీళ్ళ మీద దాడులు ఆగాలన్నా, వీళ్ళకి రావాల్సినటువంటి అందాల్సినటువంటి వాళ్ళకి చేరాల్సినటువంటి ప్రతిఫలం వాళ్ళకి చేరాలన్నా ఖచ్చితంగా ఈ వర్గాలు అధికారంలో తమ వాటా తీసుకోవాలి. మరి సంవత్సరాల తరబడి మోసగించబడుతున్నటువంటి ఈ జాతుల్ని మరి నిర్మాణం చేసి, చైతన్యం చేసి, అన్ని చోట్ల కమిటీలను ఏర్పాటు చేసి రేపు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి tenali నియోజకవర్గంలో పాటు ఈ గుంటూరు జిల్లాతో పాటు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఉన్నటువంటి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, అలాగే మరి మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో పోటీ చేయడం ద్వారా.